నా పేరు Manne Govardhan Reddy. నేను ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిని. దానం నాగేందర్ గారికి ఒకటే సవాల్ విసురుతున్నాం. మా పార్టీ బీఫామ్ మీద నువ్వు ఎమ్మెల్యే గెలిచినవు, దమ్ముంటే రాజీనామా చేయి. రాజీనామా చేసి ఏదైతే నువ్వు పార్టీ నమ్ముకొని పోయినావో ఆ పార్టీ తరఫున నువ్వు పోటీ చేయి. అది నువ్వో నేనో గెలవడానికి ఛాన్స్ ఉంటుంది. నా వెనుక నా కేసీఆర్, నా దేవుడు లాంటి కేసీఆర్ ఉన్నాడు. నీ వెనుక ఎవడు ఉన్నాడు? ఎవడు లేడు, ఎవడు ఉండడు కూడా. ఎందుకంటే నువ్వు అవకాశవాదివి. నువ్వు ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీలో పోతుంటావు. ఎవరు ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రజలు కాదు కాదు, ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. ఒక్కసారి సవాలు విసురుతున్నావు, ఒక్కసారి నువ్వు రాజీనామా చేసి దమ్ముంటే, ధైర్యం ఉంటే, నిజంగా రాజకీయ నాయకుడు అయితే, నిజంగా దానం నాగేందర్ అయితే రాజీనామా చేసి మరొకసారి పోటీ చేయి. అప్పుడు నువ్వో నేనో తెలుస్తుంది. అప్పుడు నువ్వు గెలుస్తావా, నేను గెలుస్తానా, కేసీఆర్ గెలుస్తాడా తెలుస్తుంది. ఇది ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ కష్టాల, ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కష్టం మీద నువ్వు గెలిచినావు. ఆ కష్టాన్ని నమ్ముకొని నువ్వు ఇప్పుడు ఈరోజు విర్రవీగుతున్నావు కదా, నువ్వు ఒక్కసారి రాజీనామా చేసి మరొకసారి పోటీ చేయి. నీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాపాడతారా? ఆ దేవుడు కూడా నిన్ను కాపాడే పరిస్థితి లేదు. నువ్వు ఖచ్చితంగా ఓడిపోవడానికి సిద్ధంగా ఉండు. దానం నాగేందర్ గారు, ఇది నా ఓపెన్ ఛాలెంజ్. దమ్ము ధైర్యం ఉంటే నువ్వు రాజీనామా చేసి మరొకసారి ఎలక్షన్ రండి. అప్పుడు నువ్వు గెలుస్తావా నేను గెలుస్తా చూసుకుందాం.